ప్రభుత్వ శాఖలు, కార్పోరేషన్లు, స్థానిక సంస్థలు, విశ్వవిద్యాలయాల్లో ఉద్యోగుల పరిస్థితిని సమీక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం ఉన్న ఉద్యోగుల బాధ్యతలు, ప్రభుత్వ ప్రాధాన్యాలు దృష్టిలో ఉంచుకొని సమీక్షించేందుకు కమిటీని ఏర్పాటు చేశారు. మాజీ సీఎస్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం vice chairperson Shantikumari, PRC chairman Shivashankar, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి రఘునందన్ రావుతో కమిటీని ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఆయా శాఖల కార్యదర్శులు, శాఖాధిపతులను సంప్రదించి సమగ్ర అధ్యయనం చేసి ప్రభుత్వానికి కమిటీ నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. అన్ని శాఖలు, సంస్థల్లో మంజూరైన రెగ్యులర్ పోస్టులు, ప్రస్తుతం పనిచేస్తున్న వారు, ఖాళీలు, ప్రాధాన్యాల దృష్ట్యా కొనసాగింపు అవసరాలు, కొత్తగా మంజూరు మార్పులు చేర్పులపై అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఒప్పంద ఉద్యోగులు, పొరుగు సేవల సిబ్బంది సహా అన్ని రకాల తాత్కాలిక ఉద్యోగులకు సంబంధించి ఇదే తరహాలో అధ్యయనం చేయాలని పేర్కొన్నారు. అన్ని అంశాలపై సమగ్ర అధ్యయనం చేసి తగిన సిఫార్సులతో 60 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని కమిటీని ప్రభుత్వం ఆదేశించింది.